విశేషంగా విచ్చేసిన NGGO సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున ఒక పండగ వాతావరణంలో ఒక రాజకీయ పార్టీ ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన నాయకులందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఆఫీసర్స్ తరఫున మీ అందరికీ కూడా అభినంద శుభాకాంక్షలు తెలియజేయాలి, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ఆఫీసర్స్ వివిధ బాధ్యతల వలన కొన్ని పోరాటాలు, ఉద్యమాలు చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. కానీ అందరి తరఫున మీరు ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నందువల్లే ఈ రోజున ఆఫీసర్స్గా మేము ఎంతో గౌరవంగా ఉద్యోగం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గౌరవంగా వేతనాలు కూడా తీసుకుంటా ఉన్నాం. ఇదే ఒరవడిని భవిష్యత్తులో కూడా మీరు కొనసాగిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా పర్టికులర్ పర్టికులర్గా చోడగిరి శ్రీనివాసరావు గారి గురించి కూడా చెప్పాల్సి ఉంది. ఎందుకంటే వాటర్ సోర్స్ డిపార్ట్మెంట్లో నేను ఒక ఏఈగా, డిఈగా పనిచేసే క్రమంలో గత ఇరవై సంవత్సరాలు చూస్తా ఉన్నాను ఆయన ఎదుగుదలని. ఏ నాయకుడైనా నాయకుడిగా ఎదగాల్సిన ప్రతి ఒక్కరు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు. Thank you very much. Thank you.